Hi hello my dear YouTube buddies, welcome to one more vlog అనమాట. ఇది వచ్చేసి కక్క ముక్క రోజు అనమాట, అంటే సండే. లేచిందే ఎనిమిది గంటలకి, అందులోకి మళ్ళీ మా ఆయన్ని లేపి ఈరోజు సండే కదా ఏమైనా కర్రీ తీసుకొస్తే తీసుకురాపో వండుతా, మళ్ళీ డ్యూటీకి లేట్ అవుతుంది అని చెప్పి మా ఆయన్ని అయితే షాప్కి పంపిన. పొద్దు పొద్దుగాల నా తెలివి ఎట్లుంటుందో చూడండి, స్టవ్ తెగ ఆన్ చేస్తున్నా కానీ కింద గ్యాసే ఆన్ చేయలే నేను. మళ్ళీ కింద గ్యాస్ ఆన్ చేసి స్టవ్ అయితే ఆన్ చేసిన. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి పోయి మటన్ అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా మటన్ కర్రీకి కావాల్సినవన్నీ అండ్ అట్లాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే మ్యాగీ చేస్తున్నా. వాటికి కావాల్సినవన్నీ కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నా. వాళ్ళు షాప్కి వెళ్ళగానే మా బుడ్డోడికి మ్యాగీ అంటే తెగ ఇష్టం అసలు, అందుకని చెప్పేసి దోశ బ్యాటర్ అయిపోయిన తర్వాత ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి ఒకరోజు మ్యాగీ ఒకరోజు ఉప్మా వేసి మళ్ళీ దో దోశ బ్యాటర్ అయితే రుబ్బి పెట్టుకుంటా. ఎలాగో మ్యాగీ అన్హెల్దీ అని మరీ ఇవ్వకుండా ఉంటే కూడా వాడికి దాని మీద ఇష్టం పోదు కదా, అట్లా అని చెప్పి ఎప్పుడో ఒకసారి అట్లా వాడికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ కూడా చేసినాం అనుకోండి, వాడు కూడా హ్యాపీ, వాడు హ్యాపీ అయితే మనం కూడా హ్యాపీ. అందుకని చెప్పేసి ఇట్లా వారంలో ఒక్క రోజు అయితే, వారంలో అంటున్నా రెండు మూడు వారాలకు ఒక్క రోజు అయితే మ్యాగీ అయితే చేస్తా. నాకు తెలిసి మ్యాగీ రీసెంట్గానే చేసిన అనుకుంటా, కానీ మళ్ళీ ఈరోజు వాడు అడిగిండు కాబట్టి చేస్తున్నా. ఇంకా అట్లనే మటన్ కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నా. ఈరోజు అయితే ఒక యుద్ధమే చేసిన రెండు పొయ్యిలతోటి, ఇటు నుండి అటు అటు నుండి ఇటు మార్చడం. ఎందుకంటే ఇప్పుడు నేను ఈడ కడాయి పెట్టినా నెక్స్ట్ పొయ్యి మీద మ్యాగీ వేసేది మీకు కనిపించదు. సో అందుకని చెప్పి మళ్ళీ ఇది ఆ స్టవ్ పైకి మార్చి ఈ స్టవ్ పైన మ్యాగీ వేస్తున్నా. ఈ విధంగా చేసిన అనమాట. హస్బెండ్కి ఆఫీస్ టైంకే పంపిద్దాం అనుకున్నా, కానీ ఏంటో ఏమో ఈ మటన్ అసలు ఈరోజు ఉడకనే ఉడకలేదు. మా ఆయన వద్దులేగా ఉండని సాయంత్రం వచ్చినాక తింటా అని చెప్పిండు, కానీ అంత ఇష్టంతో తెచ్చుకుండు కదా అని చెప్పి నేనే ఉడకకపోతే ఉడకకపోయి ఆనంగా ఈనంగా తినుపో, వచ్చినాక మంచి తిందు అని చెప్పి కొంచెం అయితే బాక్స్లో వేసి ఇచ్చి పంపించిన. ఎందుకంటే పాపం అనిపిస్తుంది కదా, అంత పొద్దున్నే లేచిపోయి తెచ్చుకున్నాడు, ఇంకా అట్లనే పెడితే ఏమొచ్చేదాన్ని, అందుకే కొంచెం అయితే వేసి ఇచ్చిన. మళ్ళీ నాలుగు విజిల్లు పెట్టినా కానీ మళ్ళీ కూడా నాకు ఉడక ఉడికినట్టు అనిపించలేదు. మనకేమో తిని చూసి కూడా ఎక్కదాయే మటను, అట్లా స్పూన్తో గుచ్చి చూసినా కానీ అట్లా అని ఉడకలేదని మళ్ళీ పెట్టిన అనుకో పిస పిస కాగల అని మా ఆయన వచ్చినాక అడిగి పెడదామని ఇంక అట్లనే వదిలేసిన. ఇక్కడైతే మ్యాగీ పొయ్యి మీద వేస్తున్నా. అసలు మ్యాగీని ఎవడబ్బా టూ మినిట్స్లో వేసుకోవచ్చు అని చెప్పింది. ఒకసారి అన్నోళ్ళు ఎవరో కానీ ఒకసారి చేసి చూపియండి చూస్తా. నేను ఎన్నిసార్లు చేసినా కానీ ఖచ్చితంగా రెండు నిమిషాలలో మ్యాగీ అయితే నేను ఇప్పటి వరకు చేసుకున్నదే లేదు. సరేలేండి, ఇక బుడ్డోడి కోసం మ్యాగీ చేస్తున్నా. మా బుడ్డోడికి ఒక చెవుకి అంటే చిన్నగా ఉన్నప్పుడు రెండు చెవులకి పోగులు కుట్టిస్తారు, బాయ్ అయినా సరే మా ఊరు సైడ్. సో కుట్టించినాము. ఆ తర్వాతకి పోగులు తీసేసినాము. వన్ ఇయర్కి ముందే తీసినాం, టెన్ మంత్స్కో లెవెన్ మంత్స్కో. తీసిన తర్వాతకి స్టైల్గా ఉంటుంది కదా అని ఒక చెవుకి ఇయర్ రింగ్ పెట్టినాం అనమాట, ఫ్లవర్ది. మీరు తమ్నేలో చూసి ఉండొచ్చు, నేను పిక్ ఇక్కడ ఎక్కడ యాడ్ చేయలేదు, వీడియోలో యాడ్ చేస్తా. అయితే అది ఏమైంది, నా నార్మల్గా చుట్టేదన్నమాట. సీలలో అడిగినాం కానీ అప్పట్లో లేకుండే చుట్టేవే చుట్టిపించినాము. అది ఏమైందో ఏమో మరి ఇంత ఇంత స్కిన్లో లోకి వెళ్ళిపోయి వాడికి పెయిన్ వస్తుంది. నిన్న ఆఫ్టర్నూన్ సడన్గా పడుకొని ఇట్లా లేచిండు. లేచి మమ్మీ నొప్పి వస్తుంది అని చెప్పేసరికి నేను ఏమైందని చెవు తిప్పి చూస్తే వెనక చిన్నగా పుండులాగా అయిపోయి స్కిన్లోకి వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ యాడ్ చేస్తున్నా సైడ్కి పిక్ చూడండి. సో నేను ఈ వీడియోలో ఇది ఇంక్లూడ్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఎవరికైనా ఇలా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలా ఎవరైనా తీగతో చుట్టించాలి అనుకుంటే అది వద్దండి చుట్టించడము. చుట్టించిన ఒక ఫోర్ లేదా సిక్స్ మంత్స్కి ఇలా తీసేయండి. ఎందుకు అంటే అది చాలా ఇబ్బంది అయిపోతుంది. కొందరికైతే కట్ చేసి తీయడం కూడా కుదరదంట, అది స్కిన్లోకి వెళ్ళిపోతుందంట వెనకాల థ్రెడ్. సో తను అన్నారనమాట, ఇది ఇప్పుడు తీస్తే వాడు ఊరుకుంటాడా బాబు, ఏడుస్తాడు, తీయడం రాదనుకుంటా కట్ చేస్తే అని చెప్తే మళ్ళీ మా హస్బెండే కొంచెం గట్టిగా అయ్యి ఏం కాదు వస్తుంది, మెల్లిగా తీయండి నేను పట్టుకుంటా అని గట్టిగా పట్టుకుంటే తీసాడనమాట. బట్ పర్వాలేదు, కట్ చేయాల్సిన అవసరం ఏం రాలేదు, బాగానే వచ్చింది. ఎందుకు అంటే మేము అది స్టార్టింగ్ స్టేజ్లోనే చూసాము. తను కూడా అదే అన్నాడు, చూడకపోయింటే ఇంకెక్కువ అయ్యేది అని చెప్పి. నేను అక్కడ ఒక షార్ట్ వీడియో తీసి చెప్దాము, షార్ట్ అయితే తొందరగా రీచ్ అవుతుంది కదా అనుకున్నా. బట్ ఇంకా అప్పుడు కుదరలేదు, వాడు ఏడుస్తూ ఉంటే అలా వీడియో తీయాలి అనిపించలేదు నాకు. కాకపోతే ఏంటి అంటే కొంచెం కొంతమందికి అదొక అవగాహనలా ఉంటుంది అని చెప్పి ఇలా వీడియో మధ్యలో అయితే పెడుతున్నా. నేను ఒక షార్ట్ వీడియో కూడా చేస్తాను దీని దీని గురించి. ఎందుకు అంటే కొంతమంది మదర్స్ అంటే నాలాగా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, మళ్ళీ ఎందుకు రిస్క్ తెలుసుకుంటారు అని చెప్పేసి. లాంగ్ వీడియోస్ మనకు పెద్దగా అంత రీచ్ ఉండదు, షార్ట్స్ అనుకోండి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అని చెప్పేసి. Thank God అది కొంచెంలో ఉన్నప్పుడే చూసుకున్నాము. అది అలానే ఉండి ఇంకొంచెం పుండయింది అనుకోండి, మనకు అది తీయడానికి వచ్చేది కాదు ఆ చుట్టూ, ఎందుకంటే పుండులోకి వెళ్ళిపోయేది. అప్పుడు బ్లడ్ రావడం, వాడు ఏడవడం, కొంచెం ఇబ్బంది అయిపోయేది. వాడు చెప్పడం నేను చూశాను కాబట్టి సరిపోయింది అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం ధైర్యం ఎక్కువ తనకి, ఇంట్లోనే తీసేద్దామన్నారు. నేను అస్సలు ఒప్పుకోలేదు. ఇంట్లో అనుకోండి అరగంట గంట ఏడుస్తాడు, ముట్టనివ్వడు, మళ్ళీ దానికి తోడు ఫీవర్ వచ్చేసిద్ది. అదే బయట అనుకో పోతే పోతే ఒక forty fifty rupees two three మినిట్స్లో తీసేస్తాడు, ఏడిస్తే ఆ టూ త్రీ మినిట్స్ ఏడుస్తాడు కదా అని చెప్పి తీసుకొని వెళ్ళాను హస్బెండ్ ఆఫీస్లో నుంచి రాగానే. బట్ అనుకున్నట్టు ఒక త్రీ మినిట్స్ లోపే అయిపోయింది. ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడేమో, నేను ఎంత తీసుకున్నారు అని కూడా అడగలేదు మా హస్బెండ్ని. సో అలా ఇంకా ఇప్పుడైతే ఇయర్ రింగ్ తీసేసాం, అది మీకు అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను.
సో మళ్ళీ ఇంకా నొప్పి అంతా తగ్గినాక పెట్టాలి అనుకుంటే ఈసారి రింగ్ లాంటిదైనా లేదు అంటే వెనక థ్రెడ్ ఉంటుంది కదా మనకి ముక్కు పుల్లలకి వెనుక ఉంటుంది. సో అలా చిన్నవి ఏవైనా చూసి పెట్టాలి అనుకుంటున్నా. పెట్టకపోయినా ఏం కాదు, కాకపోతే పెడితే కొంచెం ఫేస్లో గ్లో ఉంటుంది అని చెప్పేసి ఇవాళ రేపు అందరు పెట్టుకుంటున్నారు కదా అట్లా అని చెప్పి పెట్టించాము అంతే. కానీ ఇంతలా పని జరుగుతుంది అని అస్సలు అనుకోలేదు. ఇంక ఇప్పుడు తెలిసి వచ్చింది కదా, ఇంక ఇప్పుడైతే తీసేసాము. ఇంకా నేను మ్యాగీ ప్యాకెట్ పెద్దది తెచ్చాను, ప్యాక్ ఆఫ్ ఎయిట్. సో అందులో ఒక త్రీ ఫోర్ ఫైవ్ అయిపోయాయి, ఇంకా త్రీ ఉండే అనుకుంటా. రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టిన. నా కోతి పనులు ఏంటంటే రబ్బర్ బ్యాండ్ ఇట్లా బట్టి లాగినా అది ఎగిరింది. అది ఎక్కడ పడ్డదో అర్థం కాలేదు. కొంపదీసి మ్యాగీ మరిగే వాటర్లో పడ్డదా అని చెప్పేసి స్పూన్తో తెగ వెతికేసిన, నాకు దొరకలేదు. తర్వాత షింక్లో చూస్తే అక్కడ పడిందనమాట. నాకు ఫుల్ భయమేసింది, ఎందుకంటే రబ్బర్ కదా అది, మళ్ళీ వేడికి కరిగిపోతే ఎందుకు బాబు తింటాడు అని చెప్పి చాలా వెతికాను. కానీ అది షింక్లో వచ్చి పడింది. Thank God అనుకున్నా. ఇంక ఇందులో మ్యాగీ వేసి ఆ స్టవ్ పైన పెట్టి లిడ్ అయితే క్లోజ్ చేసిన. మళ్ళీ మటన్ అయితే ఇక్కడ పెట్టి ఇంకా కారం ఇవైతే వేసి కుక్కర్ పెట్టేయాలి. పాపం మా హస్బెండ్ డైలీ నైన్ ఓ క్లాక్కి వెళ్ళేది, ఈరోజు నైన్ థర్టీ వరకు కూడా వెయిట్ చేసిండు. కానీ బ్యాడ్ లక్ అయినా కూడా మటన్ ఉడకలేదు. ఎందుకో తెలియదు, ఒక్కొక్కసారి ఎయిట్ విజిల్స్కే తీసేస్తాను, ఖచ్చితంగా ఎయిట్ విజిల్స్కి తీసేస్తాను, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఒక్కో రోజు ఒక్కొక్క రోజు ఇంకో టూ విజిల్స్ పడతాయి. బట్ ఈరోజు టెన్ విజిల్స్ పెట్టాను, అయినా కూడా సరిగ్గా కుక్ అవ్వలేదు అని అనుకుంటున్నా. బట్ ఈవినింగ్ ఇంకా తను వచ్చాక చూసుకుంటారు, ఆ పనులు మనకి ఇంకా అక్కర్లేదు. అందరికీ తెలిసిందే సండే అంటే ఎంతైనా కొంచెం బద్ధకంగా ఉంటుంది. అందుకని చెప్పి వీడియోకి వాయిస్ ఓవర్ ఇప్పటి వరకు కూడా ఇయ్యలేను. యాక్చువల్గా నేను రేపటి వీడియోకి ఈరోజే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా, బట్ నిన్నటి వీడియో కూడా ఎడిట్ చేసుకోలేదు. అది ఈరోజు ఎడిట్ చేద్దామంటే టూ వీడియోస్ అయిపోయినాయి. నాకేమో ఇంట్రెస్ట్ వస్తలేదు. ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నా. తీరిగ్గా ఎందుకో సడన్గా ఇంట్రెస్ట్ వచ్చింది, ఇదే టైం అని చెప్పేసి ఇంట్రెస్ట్ రాగానే కూర్చొని పటపట వీడియోస్ అయితే ఎడిట్ చేసేసుకుంటున్నా. వన్ అవర్ నావి కావనుకుంటే చక్కగా ఎడిటింగ్ అయిపోతుంది. బట్ ఆ వన్ అవర్ కూర్చోవడానికి నాకు ఎక్కడ లేని బద్ధకం వస్తుంది. ఇంట్రెస్ట్ వస్తే నాకన్నా ఎక్కువ ఇంట్రెస్టెడ్గా పనిచేసేది ఎవ్వరు ఉండరు, ఇంట్లో పనికి కాదులేండి ఈ ఎడిటింగ్ పనికి. బట్ ఒక్కొక్కసారి ఎందుకో ఇంట్రెస్ట్ రాదు. బట్ ఈరోజు అయితే రాగానే వచ్చి కూర్చున్న, ఇంట్రెస్ట్ రాగానే వన్ అవర్లో నా ఎడిటింగ్ పని కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. బుడ్డోడు లేచేలోపు జర అట్లా ఒక నాప్ అయితే వేస్తా, బట్ నాప్ కూడా వేయనీయడు. నేను ఇలా మెత్తపైన ఒరుగుతానో లేదో అలా లేచి కూర్చుంటాడు అనమాట. ఆల్రెడీ ఎడిటింగ్ చేస్తూనే లేచాడు, నేను అలా జోకొడుతూనే ఎడిటింగ్ అయితే ఇస్తున్నా. సరే ఎడిటింగ్ ఇస్తున్నా అన్న వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంకా సండే కదా, గల్లీలో పిల్లలందరూ ఉంటారు, ఖచ్చితంగా నైట్ వరకు ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ వీడియోకి బ్యాక్గ్రౌండ్ వాయిస్ కొంచెం ఇగ్నోర్ చేసి ఓపికతో వీడియో అయితే చూసేయండి. అండ్ వీడియో చూస్తున్న అందరికీ చాలా thanks అండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడ కుక్కర్కి విజిల్ పెట్టేసా, మ్యాగీ కూడా ఉడికిపోతుంది. ఇది ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇందులో అయితే మ్యాగీ మసాలా వేసేయాలి.
ఎంతమందికి మీలో మ్యాగీ మసాలా ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే చిన్నగా ఉండేటప్పుడు ఆ మ్యాగీ కవర్లలో వేలేసుకొని మరి నాకి నాకి చూసేదాన్ని. ఇంతే మరి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.